Sama six TV news కి స్వాగతం. తానూరు మండల కేంద్రంలో షార్ట్ సర్క్యూట్ తో గూడు కోల్పోయిన పావార్ వందనబాయి కుటుంబానికి అండగా నిలిచారు మోహన్ రావు పటేల్. ప్రజా ట్రస్ట్ ద్వారా బాధిత కుటుంబాలకు అండగా నిలిచారు, మానవత్వం చాటుకున్నారు. తానూరు గ్రామంలోని సాయినగర్ కాలనీకి చెందిన పావార్ వందనాబాయి అనే మహిళకు చెందిన ఇల్లు మంగళవారం సాయంత్రం షార్ట్ సర్క్యూట్ తో పూర్తిగా దగ్ధమైంది. ఇంటి లోపల ఉన్న నిత్యావసర సరుకులు, బట్టలు, ఇంటిలోనికి వస్తువులు, బంగారం, కొంత నగదు పూర్తిగా దగ్ధమైంది. పత్రికలో వచ్చిన వార్తల ద్వారా సమాచారం తెలుసుకున్న పటేల్ గురువారం బాధిత కుటుంబీకులను పరామర్శించారు. నియోజకవర్గంలో బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తూ ఆర్థిక చేయూత అందిస్తున్నారు. ఆయన వెంట నాయకులు జ్ఞానేశ్వర్, చక్రధర్ పటేల్, హనుమంత్ పటేల్, జ్ఞానేశ్వర్, గజానంద్, బద్రీనా సాయినాథ్, భీమారావు, సాయినాథ్, సుభాష్, శ్యామ్నగర్, గంగాధర్, నాగనాథ్ నాయకులు, కార్యకర్తలున్నారు.
एक मिनट एक मिनट एक मिनट थोड़ा एक मिनट.
सर, सिलेंडरची बुड्डी होती, बुड्डी फुटली. काय करंट लिकेज झाला. आम्ही दवाखान्याला गेला छोट्या लेकराला.
वो कुछ तो चिराग लगाए बोल.
తానూరు గ్రామంలో పవార్ వందనాబాయి ఇల్లు షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైన సంఘటన మీడియా గ్రామస్తుల ద్వారా తెలియడం జరిగింది. దానికి మా ట్రస్ట్ ఏర్పాట్లు చేస్తుందని గ్రామస్తుల ముందర, మీడియా ముందర వందనాబాయికి నేను హామీ ఇస్తున్నా. నీ కుటుంబానికి ఎవరు లేకున్నా ప్రజా ట్రస్ట్ చైర్మన్గా నేను తప్పకుండా మీ కుటుంబం వెంబడి ఉంటాను. మరి చాలామంది ఉంటారు, తన తన అవసరాల మట్టుకే, తన తన ప్రయోజనాల మట్టుకే ప్రజల దగ్గరికి వస్తారు. కానీ మేము ఎల్లప్పుడూ మీ కష్టాల్లో మీ వెంబడి ఉంటూ తప్పకుండా మా వంతు సహాయాన్ని అందిస్తామని నేను హామీ ఇస్తున్నాను. చాలా దురదృష్టకరమైన సంఘటన. చాలా పేద కుటుంబం తన కష్టాలతో కూడబెట్టుకున్న కొన్ని డబ్బులు, బంగారు నగలు, వెండి వంట పాత్రలు, కట్టుకునే బట్టలు ఇవన్నీ ఖాళీ బూడిదైన సంఘటన మనం చూస్తున్నాం. మరి మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో మన ప్రజలకు ఆదుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే తానూరు రావడం జరిగింది. ట్రస్ట్ అండగా ఉంటూ మరి వీళ్ళకి ఎలాంటి సౌకర్యం కలిగిస్తే బాగుంటుందని ఆలోచించి మరి వీళ్ళు తాత్కాలికంగా ఇల్లు షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైన సంఘటన తెలియగానే గ్రామానికి వచ్చి కుటుంబాన్ని పరామర్శించి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా తగిన సాయం అందజేస్తూ కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరుగుతుంది.